వైఎస్ జగన్‌కు కొరకరాని కొయ్యలా అనిపించిన ఆయన సోదరి, కాంగ్రెస్ ఏపీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల వారం రోజులుగా సైలెంట్ అయ్యారు. ఏపీ పీసీసీ అధ్యక్షురాలి పదవి చేపట్టిన తరువాత ఆమె ఏమాత్రం గ్యాప్ ఇవ్వకుండా జగన్పై ప్రతిరోజు విమర్శలు చేస్తూ చాలా యాక్టివ్గా కనిపించారు. తన కొడుకు పెళ్లి సమయంలో కూడా, పెళ్లికి ఇంకా ఒకటి రెండు రోజులు మాత్రమే ఉందన్న సమయంలో కూడా ఆమె ఏపీలో పర్యటించడంలో కానీ, జగన్పై విమర్శలు చేయడంలో కానీ ఏమాత్రం తగ్గలేదు. కానీ ఎందుకో గత వారం రోజులుగా మాత్రం ఆమె సైలెంట్ అయ్యారు. అంతేకాదు, ఏపీలో ఎక్కడ ఆమె పర్యటించిన దాఖలాలు కూడా కనిపించటం లేదు. మార్చి పదహారున విశాఖపట్నంలో రేవంత్ రెడ్డితో కలిసి సభ నిర్వహించిన రెండు మూడు రోజుల వరకు ఆమె యాక్టివ్గా కనిపించారు. ఆ తర్వాత ఎందుకో స్పీడ్ తగ్గించారు. ఏపీ నుండి ఒకరిద్దరు కీలక నేతలు కాంగ్రెస్ పార్టీలో చేరినప్పటికీ కూడా హడావుడి లేకుండా తన ఇంటి వద్ద చేరికలు చేపట్టి ఆ ఆ వివరాలను ట్విట్టర్లో పోస్ట్ చేశారు ఆమె. అలాగే విశాఖ పోర్టులో డ్రగ్స్ దొరికాయన్న వార్తల నేపథ్యంలో జగన్ సర్కార్పై విమర్శలు చేస్తూ ట్వీట్ చేశారే కానీ అంతకుమించి పెద్దగా హడావుడి చేయలేదు. మరోవైపు ఆమె ఫోకస్ కూడా జగన్ నుండి టీడీపీ, బీజేపీ వైపు మళ్ళినట్లుగా కనిపిస్తుంది. ట్విట్టర్ వేదికగా చేసిన విమర్శల్లోనూ ఆమె బీజేపీ, చంద్రబాబును టార్గెట్ చేయడం కనిపించింది. వైసీపీ, టీడీపీ, బీజేపీ, జనసేనలు టికెట్ అనౌన్స్ చేస్తున్నా కాంగ్రెస్ పార్టీ మాత్రం ఇంకా టికెట్స్ అనౌన్స్ చేయలేదు. దీంతో షర్మిల స్పీడ్ ఎందుకు తగ్గిందన్న చర్చ ఏపీలో మొదలైంది. మార్చి పదిహేనవ తేదీన వైఎస్ వివేక ఐదో వర్ధంతి సందర్భంగా ఆయన కూతురు సునీత కడపలో సభ నిర్వహించారు. ఆ సభలో వైఎస్ షర్మిల కూడా పాల్గొన్నారు. ఇద్దరూ జగన్పై తీవ్రస్థాయిలో విమర్శలు సంధించారు. వైసీపీకి ఓటు వేయొద్దని కోరారు. కాంగ్రెస్కు మళ్లీ జోష్ తీసుకురావడానికి షర్మిల ప్రయత్నాలు చేశారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కూడా వైజాగ్లో నిర్వహించిన కాంగ్రెస్ సభలో మాట్లాడారు. కానీ ఈ సభలో కూడా కాంగ్రెస్కు ఆశించిన ఫలితాన్ని తేలేదు. కొన్ని రోజుల తర్వాత ఏపీ కాంగ్రెస్ దాదాపు చల్లబడిపోయింది. వైఎస్ షర్మిల క్యాంపెయిన్ దాదాపుగా శూన్యమైపోయింది. వైఎస్ షర్మిలను కడప నుండి పార్లమెంటుకు పోటీ చేయాలని కాంగ్రెస్ హైకమాండ్ సూచించినట్లు వార్తలు వచ్చాయి. ఆ వార్తలు వచ్చినప్పటి నుండి కాంగ్రెస్ పార్టీలో పెద్దగా కదలికలు కనిపించలేదు. ఆ తర్వాత సునీత లేదా ఆమె తల్లి పోటీ చేస్తారని ప్రచారం జరిగింది. ఆ ప్రచారం కూడా ఇప్పుడు ఆగిపోయింది. ఇంతకు షర్మిల ఎందుకు పూర్తిగా మౌనం దాల్చాల్సిన విషయం ఆసక్తి ఏర్పడింది. అసలు జగన్తోనే కాంగ్రెస్ ఏమైనా డీల్ పెట్టుకుందా అనే అనుమానాలు కొందరు వ్యక్తం చేస్తున్నారు. అయితే వ్యక్తిగత పనుల కారణంగా స్వల్ప విరామం తీసుకున్నారన్న మాట ఒకటి వినిపిస్తుండగా, ఏపీ రాజకీయ పరిస్థితులు, టికెట్ కేటాయింపులపై భారీగా కసరత్తు చేస్తున్నారని, అది పూర్తయ్యాక ఆ వివరాలతో ఢిల్లీలో పార్టీ పెద్దలు కలుస్తారని, అందుకు ఎక్సర్సైజ్ చేస్తున్నారనే మాట కూడా వినిపిస్తుంది.